నీ జీవితం బాగుపడాలంటే నీకు ఎంత పేరున్నా, నువ్వు ఎంత స్థాయికి వచ్చినా కానీ ఆ పేరు నీకు తెచ్చిన యేసుక్రీస్తు వారి కాళ్ళ దగ్గర ఎప్పటికీ నీ తల వంగుతూనే ఉండాలి. యేసుక్రీస్తు వారి కాళ్ళ దగ్గర నీ తల ఎప్పుడైతే వంగుతుందో అప్పుడే తీర్పు రోజున నీ తల పైకి నిలబడి చూస్తుంది. పరలోక రాజ్యంలో నువ్వు తల ఎత్తుకొని బ్రతుకుతావు. క్రైస్తవుల జీవితాలు అన్నీ బాగుపడేది ఎక్కడో తెలుసా? నిజంగా చెప్తాను, యేసుక్రీస్తు వారి దగ్గర తల వంచిన వాళ్ళ జీవితాలు మాత్రమే చాలా గొప్పగా తయారవుతాయి. యేసుక్రీస్తు వారి శిలువ మరణాన్ని దృష్టిలో పెట్టుకొని మన మాట వాక్యం చెప్పాలి, మన క్యారెక్టరు సువార్త చేయాలట, చివరకు మన చావు కూడా సువార్త చేయాలి. మన చావు సువార్త చేస్తూ ఉంటే శతాధిపతి మారిపోయినట్లు నీ చావు కూడా ఎదుటి వ్యక్తిని కదిలించాలి. యేసుక్రీస్తు వారి చావు సిలువలో దొంగను కదిలించినట్లు, ఒకవేళ క్రీస్తు కోసం హతసాక్షి అయ్యే ఆ క్షణంలో నీ చావు కూడా ఎదుటి ఉన్న మత ఛాందసవాది యొక్క గుండెలను పగలగొట్టి క్రీస్తు కాళ్ళ దగ్గర పడేసే విధంగా ఉండాలి. మన మాటలే కాదు, మన క్రియలే కాదు, చివరకు మన చావు కూడా ఏం ప్రకటించాలి? బా, చాలా మంచి మాట మాట్లాడాడు, నా గుండెలకు చాలా బాగా తగిలిందండి ఆ మాట. గోదావరి పక్కలో నది ఒడ్డులో శవాలు కాలుస్తున్నా. నేను అనుకున్నాను చచ్చిపోయింది కదా శవం కదా అనుకున్నాడు. కొద్దిసేపటికి ఏమైందో తెలుసా? ఆడు కింద మంట పెట్టి కాల్చేసరికి చచ్చిపోయిన శవం కూడా కాసింతసేపు పైకి లేచింది. నిజంగా ఈ శరీర కోరికలు కూడా ఎలాంటివో తెలుసా? ఒక కోరిక వయసుతో పాటు చచ్చినాయిలే అనుకుంటాం ఈ కోరికలు. మంట రగలగానే శవం ఎలా అయితే పైకి లేస్తుందో లోపల నుంచి కోరికలు కూడా అలా ఖచ్చితంగా లేస్తుంది. ఇది నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి, మామూలుగా కాదు. ఎలా లేస్తాయంటే ఇంకా అలా లేస్తూ ఉంటాయి. ఎవరి జీవితం ఇంకా చాలా ప్రమాదకరమైనది. ఒకవేళ చచ్చేటప్పుడు ఎంత దారుణంగానే చచ్చిపో, నేను అంటాను ఎంత దారుణంగా చచ్చిపో, చచ్చిపోయేటప్పుడు ఎంత దారుణంగా చచ్చిపోయినా కానీ నీ బ్రతుకు మాత్రం చచ్చిపోయేటప్పుడు ఇంత దారుణంగా ఉండకూడదు ప్రభువైన దేవుడు. చచ్చేదాన్ని బట్టి దేవుడు నిన్ను పరలోకము నరకమా డిసైడ్ చేయడం, కానీ చచ్చే టైంలో నీ బ్రతుకును బట్టి నీకు పరలోకమా నరకం అన్నది డిసైడ్ చేస్తాడు ప్రభువైన దేవుని వార్ల. అందుకోసమే లాజర్ గారి చావు చాలా భయంకరంగా ఉంది, కానీ చచ్చిపోయేటప్పుడు ఆయన ప్రవర్తన అంత భయంకరంగా లేదు. చావులో నువ్వు ఎంత భయంకరంగా చచ్చిపోయినా కానీ బ్రతుకులో మాత్రం ఇలాంటి భయంకరమైన చావులు మనకు ఉండకూడదు ప్రేమన దేవుని వార్ల.
సంసోను గారు ఆ రోజు రాళ్ళ కింద నలిగిపోతూ తన ప్రాణాన్ని పోగొట్టుకుంటున్న ఆ టైంలో ఆయన ఒకటే అనుకున్నాడు. ఏమనుకున్నాడు తెలుసా? ప్రభువా, ఒకప్పుడు పోగొట్టుకున్న నా నమ్మకాన్ని తిరిగి నా సావుతోనైనా కానీ తిరిగి నీ దగ్గర ఏం సంపాదించుకుంటున్నాను? మళ్ళీ నమ్మకాన్ని సంపాదించుకుంటున్నాను. ఒక సంసోను గారి జీవితాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా చాలాసార్లు నమ్మకాన్ని పోగొట్టుకున్న జీవితాలు, మనం కూడా నమ్మకాన్ని ఇడిచిపెట్టుకున్న బ్రతుకులు. అందుకే ఒకటే అనుకోవాలి, పోగొట్టుకున్న నమ్మకాన్ని తిరిగి మనం ఏం చేయాలి? తిరిగి సంపాదించుకోవాలి. అవసరమైతే మన ప్రాణాన్ని పణంగా పెట్టైనా కానీ దేవుని దగ్గర ఏం సంపాదించుకోవాలి? నమ్మకాన్ని. మనుషుల ఎదుట కాదు, దేవుని ఎదుట నమ్మకాన్ని సంపాదించు. ఎందుకు జీవితాంతం ఏడ్చాడు? బెస్తబా విషయం అని అనుకున్నారా? బెస్తబా విషయము కంటే ఊరియా విషయంలో చేసిన ద్రోహమే వెంటాడుతూ వచ్చింది. ఎంతవరకు వెంటాడిందో తెలుసా? దేవుడు ఆయనను కనికరించేంత వరకు ఆ జ్ఞాపకము వెంటాడుతూనే వచ్చింది. నీ జీవిత కాలంలో, నా జీవిత కాలంలో ఇలాంటిదే. తప్పు చేస్తే తప్పు అంతటితో అయిపోయిందని మనం అనుకుంటాం. కానీ మనం చేసిన తప్పు జ్ఞాపకంలా మనల్ని పదే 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 వెంటాడుతూనే ఉంటుంది. మనం నిమ్మలంగా పడుకొనియదు. మనం చేసిన తప్పు మనం నిమ్మలంగా ఉండనియదు. అసలు సక్రమంగా నిద్ర కూడా పట్టనీయదు, పోనీయదు. కుమిలిపోతుంటాం, వేదనకు గురవుతుంటాం. యోబు ఒక్కడు నీతిగా దేవుని కోసం బతుకుతుంటే నా కుటుంబం అంత బాగా వర్ధిల్లింటే, ఈ స్టెఫన్ గారి కుటుంబం మొత్తం దేవుళ్ళో ఉంటే అసలు ఎట్టుంటుంది తెలుసా ఆ కుటుంబం? నీ కుటుంబం మొత్తం దేవుళ్ళో ఉంటే నిజంగా చెప్పాలంటే ఆ కుటుంబమే భూలోక స్వర్గం లాంటిది. ఏ కుటుంబం మొత్తం దేవుళ్ళో ఉన్నదనుకో, ఆ కుటుంబంలో అసూయలు ఉండవు, ఆ కుటుంబంలో గొడవలు ఉండవు, ఆ కుటుంబంలో సమస్యలు ఉండవు. ఏ కుటుంబం అయితే సంపూర్ణంగా మొత్తం అందరూ పిన్ టు పిన్ ప్రతి ఒక్కరు దేవుళ్ళో ఉంటే ఆ కుటుంబంలో ఏ లోటు ఉండదు. ఈ లోటు లేకుండా చూసుకోవాలనుకున్నాడు స్టెఫన్ గారు. అందుకోసమే ఒకటే ఒకటి, నేను ఒక్కరిని ఉంటే చాలా కష్టపడాల్సి వస్తుంది కుటుంబంలో అందరికీ సర్ది చెప్పుకోవాల్సి ఉంటుంది. అందుకోసమే నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా కుటుంబాన్ని మొత్తం ఎవరికి అలవాటు చేయాలి? దేవునికి, దేవుని పరిచర్యకు అలవాటు చేయాలని కుటుంబాన్ని అలా లెవెల్ చేసుకొని బతికి. ఎప్పుడో చేసిన తప్పును బట్టి ఈ రోజుకు బాధపడుతుంటాం. పోయినసారి చేసిన తప్పును సరి చేసుకునే అవకాశం ఇప్పుడు మనకు లేదు. ఆ బాధ ఇప్పుడు పడుతూనే ఉన్నాం. కానీ ఇప్పుడు చేసిన తప్పును బట్టి భవిష్యత్తులో బాధపడకుండా చూసుకోవాలి. అది ఒకప్పుడు చేసిన తప్పును బట్టి ఇప్పుడు బాధపడుతున్నాం కదా, ఇప్పుడు మనం ఆ తప్పును మనం ఏం చేయలేము, దాన్ని సరి చేసుకునే అవకాశం కూడా లేదు, వెనక్కి వెళ్ళి ఏం చేయలేకపోతున్నాం. అక్కడ ఎప్పుడో చేసిన తప్పును బట్టి ఇప్పుడు బాధపడుతుంటే, ఇప్పుడు చేసిన తప్పును బట్టి భవిష్యత్తులో బాధపడకుండా జాగ్రత్త పడాలి. భవిష్యత్తులో మనం చేసిన తప్పును బట్టి బాధపడకూడదంటే ఇప్పుడు ఏం చేయకూడదు? మనము తప్పు ఒక కోడికి చూసినప్పుడన్నా మనకి చలనం వస్తుంది. ఒక వ్యక్తి ఆదివారం రాగానే కోడిని ఆ తల నరికినప్పుడు అది విలవిల్లాడిపోతుంటుంది చూసినారా? విలవిల్లాడిపోతుంటే ఇంకా దాన్ని చూచంటే మనకి ఎట్టుంటుంది అంటే మన ప్రాణం కకావికలం అయిపోతుంటుంది. ఒక కోడన్నా 10 నిమిషాలే విలవిల్లాడిపోయి ప్రాణం పోగొట్టుకుంటుంది. అదే కలువరిగిరిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు 10 నిమిషాలతో పోయిన ప్రాణమైనది. ఆయన ఒకటే అనుకున్నాడు, ఆ రోజు ఏదేను తోటలో వీళ్ళ బ్రతుకు నాశనం అయిపోతే గెత్సెమనే తోటలోంచి వీళ్ళ బ్రతుకును బాగు చేసే పని నేను మొదలు పెట్టాలని చెప్పేసి అక్కడి నుంచి మొదలుపెట్టి ఆ కలువరిగిరిలో విలవిల్లాడిపోతూ విలవిల్లాడిపోతూ కోడి కంటే దారుణంగా ఆఖరి క్షణం వరకు ఆయన నరక యాతన అనుభవిస్తూ చచ్చిపోయాడు. ఆ ఆఖరి క్షణం వరకు ఆయన మనసులో ఉన్నది ఎవరో తెలుసా? మనమే. దేవుడు తనను అడుగు వారికి ఎలా ఇస్తాడట? ధారాళంగా ఇస్తాడు. నువ్వు ఇంట్లో మోకాలేసి ప్రభువా నాతో ఒక్క మాట అయినా మాట్లాడని నేను ప్రార్థన చేసి అడిగి దేవుని మందిరానికి వచ్చావు అనుకో, ఇప్పుడు దేవుడు నీకు ఇచ్చే మాటలు ఎట్టుంటాయి తెలుసా? ధారాళంగా నీ హృదయం నిండేంత వరకు తన మాటలు నీ హృదయంలో వేస్తానే ఉంటాడు. ప్రభువైన దేవుడు సిద్ధపడి రా. ముగ్గురు నడుము కట్టుకొని పరిచర్య చేసింటే సంఘము లేని కొరత అసలు కనిపించడమే లేదట. ఇక్కడ మనం బాగా ఆలోచన చేయాల్సిన ఒక మంచి విషయం ఏంటో తెలుసా? నువ్వు పరిచర్యలో ఉన్నావు అని అంటే పరిచర్యలో ఏ కొదవ ఉండనే ఉండకూడదు. ఒకవేళ నువ్వు పరిచర్య చేసినా అక్కడ కొదవ ఉండదంటే అసలు నువ్వు పరిచర్య చేసినట్టే లెక్క కాదు, ఇంక అంతేడా. ఆ రోజు ముగ్గురు వచ్చారట, స్టెఫన్ గారు మరో ఇద్దరు. వాళ్ళు ముగ్గురు పరిచర్య చేసరికి సంఘం లేని కొరతని తెలిసిపోతుందట. అవసరమే లేదు, సంఘం లేకపోయినా ఇలా ముగ్గురే అన్నీ చేయగలరు. మన జీవిత కాలంలో మనం పరిచర్యలోకి దిగితే సంఘం అంతా చేయాల్సిన పని మనం ముగ్గురమే భుజాల మీద వేసుకొని చేసేట్టుగా ఉండాలి. మనం ముగ్గురం ఉంటే చాలు, సంఘం అంతా లేకపోయినా కానీ ఇలా ముగ్గురే దేవుని పరిచర్య సంపూర్ణంగా నెరవేర్చగలరు అన్నంత పేరు మనము సంపాదించుకోవాలి. 30తో ఆగక 60కి పెంచు, 60తో ఆగక 100కు పెంచు. 100కు 100 సంపాదించాలంటే మన వల్ల కాదండి, అది మనకు అసాధ్యం అంటుంటారు కదా. నేనంటాను, నీకు అసాధ్యమే కావచ్చు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. 100కి 100% బతకడం మన వల్ల కాదు అని అంటుంటారు కదా. నేనంటా అది నీ వల్ల కాదు, నేనే చెప్తాను. 100కి 100% పరిశుద్ధంగా బ్రతకడం నీ వల్ల కాదు, కానీ దేవుని సహాయంతో మాత్రం అది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఎవరంటే అపోస్తుడైన పౌలు గారే. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. క్రీస్తు 100కి 100% పరిశుద్ధుడు. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. 100కి 100 ఎలా సంపాదించాడు పౌలు గారు? ఆయన శక్తి చేత కాదు, ఆయన బలము చేత కాదు, దేవుని సహాయంతో సమస్తము సాధ్యమే. నిజం. అందరు ఉన్నారని సంతోషపడాకు, అందరూ ఇడిచిపెట్టారని మాత్రం ఎప్పటికీ బాధపడకు. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా నీ జీవితంలో నా జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఎవరితో ఉన్నావు, నీ దేవుడు నీతో ఉన్నాడా లేదా అన్నది మాత్రమే చూసుకుని ఇది ఒక్కటే. ఎందుకంటే మన జీవిత కాలము అంతే. యేసుక్రీస్తు వారి కాలంలో జనాలు చాలా మంది ఉన్నారు, 12 మంది అనుకున్నాడు. 12 మంది కూడా లాస్ట్ ఏమైపోయారు? పోయారు. పోయినందుకు ఏమైనా బాధపడ్డాడా? అంతమంది జనం పోయినా బాధపడలేదు, 12 మంది శిష్యులు గెత్సెమనే తోటలో పోయినా బాధపడలేదు. ఒకటే అనుకున్నాడు, ప్రభువా నేను నీతో ఉన్నాను, నువ్వు నాతో ఉన్నావు, ఇదొక్కటే నా జీవితానికి చాలు. ఈ మధ్య మా స్కూల్లో ఒక విషయాన్ని నేను బాగా గమనించాను. ఒక పిల్లడు పెన్సిల్తో పరీక్ష రాస్తున్నాడు. వాడు తప్పు రాశాడు. తప్పు రాయగడ వెంటనే వాడు ఎరేజర్ తీసుకుని ఏం చేశాడో తెలుసా? చెరిపేశాడు. అది చూసినప్పుడు నాకు అనిపించింది, అరే మన జీవితం కూడా తప్పు చేస్తుంటాం కదా, తప్పు చేసిన తర్వాత వెనక్కి వెళ్ళి సరి చేసుకునే అవకాశం ఉండింటే బాగుండేదేమో అనిపించిందండి. నిజంగానే పెన్సిల్తో రాసిన తప్పును ఎరేజర్తో ఎలా అయితే కొట్టేశామో, మన జ్ఞాపకం వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ ఎన్నోసార్లు చేసిన తప్పును బట్టి ఎన్నిసార్లు బాధపడుతుంటాం చూసారా? నిజంగా అది బాగా ఆలోచన చేసిన తర్వాత నాకు అనిపించింది, ఒకవేళ వెనక్కి వెళ్ళి తప్పును సరి చేసుకునే అవకాశమే దేవుడే కల్పించాడు అనుకో, తప్పు చేయడం మానుకుంటామా? ఎలాగో వెనక్కి పోయి తప్పును సరిపేసుకుంటాం కదా అని ఏం చేస్తుంటాము? మళ్ళీ తప్పులు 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 తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటాం. ప్రయోగాలు పక్కనోళ్ళ మీద చేయడం ఏమి ఉండదు, తన మీద తాను చేసుకుంటూ ఉంటాడు. దీన్ని ఏమంటారు తెలుసా? అంతఃపరిశీలన పద్ధతి అంటాడు. ఏదైనా ముందు తనకు అప్లై చేసుకుంటాడు. వాక్యం కూడా ఎప్పుడు కూడా ఏం చేయాలో తెలుసా? వాక్యం వింటున్నప్పుడు కానీ, వాక్యాన్ని చదువుతున్నప్పుడు కానీ, ఎప్పుడు పక్కనోళ్ళ మీద కాదు, ముందు ఆ వాక్యాన్ని మన మీద మనం అప్లై చేసుకుంటూ ఉండాలి. ఒక వాక్యం చదువుతుంటావు, చదివినప్పుడు ఆ మాట ఏదైనా నీకు తగిలిందనుకో, ముందు ఆ మాట ద్వారా నీ హృదయాన్ని సరి చేసుకోవాలి, నీ ఆలోచనలు చక్కదిద్దుకోవాలి. నీ మీద నువ్వు పరిశీలన చేసుకొని నీ మీద నువ్వు ప్రయత్నం చేసుకుంటే అప్పుడు నీలో ఒక మార్పు అన్నది ఖచ్చితంగా కనబడుతుంది. ఎర్ర సముద్రం చూడగానే ఇలా సమస్య కళ్ళ ముందు రాగానే నిశ్చేష్టులు అయిపోయాడు. కానీ దేవుడు ఒకటే అనుకున్నాడు, నా మాట నమ్మే కదా ఇలా ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చారు, ఇలా నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు, ఇలా నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు? మోషే నడుము కట్టుకుని ఆ ఎర్ర సముద్రాన్ని ఏం చేయలేడు. 6 లక్షల మంది నడుము కట్టుకుని బకెట్లతో తోడేసినా కానీ ఎవడేమీ చేయలేడు. నేనే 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 చేయగలను అనుకున్నాడు కాబట్టే చేసేసాడు. దేవుని పట్ల నీ విశ్వాసం ఎట్టుండాలంటే సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడితే నేను తప్ప ఇంకెవరు చేస్తాడు అదే అనుకోవాలి దేవుడు. వీళ్ళకు నేను తప్ప ఇంకెవరు చేస్తాడో అనుకున్నప్పుడు మాత్రమే మన ఆత్మీయ జీవితం అన్నది చాలా చక్కగా చక్కగా ఉంటుంది. కానీ ఇప్పుడు కాలం సంకుచితమైనది కదా. నీకు భార్య ఇంట్లో ఉండొచ్చు, కానీ నువ్వు ఎలా ప్రవర్తించాలట?
భార్య లేనట్టే ప్రవర్తించు, నీ భార్య లేనట్టే ఆలోచన చేయి. నీ భార్యకి ఏదో తెచ్చిపెట్టాలి, నీ భార్యను ఏదో సుఖపెట్టాలి, నీ భార్యను ఎలానో చూసుకోవాలని నీ భార్య కోసం కాదట నువ్వు ఆలోచన చేయాల్సింది. కాలం సంకుచితమైనది కాబట్టిగా నీ భార్య కోసం ఆలోచన చేయడం మానేసి ఒక్కసారి నీ కోసం నువ్వు ఆలోచన చేసుకో, నీ జీవితాన్ని ఆలోచన చేసుకో. కాలము సంకుచితమై ఉన్నది, సావు ఎప్పుడెప్పుడో అని సిద్ధంగా ఉన్నది. మరి సావు తర్వాత నీ జీవితం ఏమైపోతుందని ఒక్కసారి ఆలోచన చేసుకున్నావా? నీ జీవితం ఏమైపోతుందని ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు వారి విలువను పెంచడానికి నీ విలువను అడ్డేసి కూడా ఎవరు విలువ పెంచాలి? యేసుక్రీస్తు వారి విలువ పెంచాలి. యోహాను గారు చెయ్యలేకపోయింది, నువ్వు చెయ్యాలనుకోవాల్సింది ఒకటే ఒకటి, నీ విలువ తగ్గినా పర్లేదు, నీ ఫేమస్ పోయినా పర్లేదు, నీ విలువను పణంగా పెట్టి ఎవరి విలువను పెంచు? యేసుక్రీస్తు వారి విలువను పెంచాల్సిందే. అది మన మాట కానీ మన తగ్గింపులో కానీ ప్రతి విషయంలో నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నాలి, ఆయనను పెంచుతూ ఉండాలి. నిన్ను నువ్వు తగ్గించుకుంటేనే పరలోక రాజ్యంలో నువ్వు గొప్పవాడవుతావు. పరలోక రాజ్యంలో వాళ్ళ స్టేటస్ భూమి మీద వాళ్ళు దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడో తెలుపుతుంది. మనము దేవునికి ఇచ్చే అమౌంట్ కౌంటును బట్టి పలానోడు ఎక్కువ ఇచ్చాడు, పలానోళ్ళు ఇంత ఇచ్చారు అనుకుంటారు. మనం ఇచ్చే అమౌంట్ను బట్టి వాళ్ళు ఇంత ఇచ్చారు అంత ఇచ్చారు అనుకుంటాం. కానీ దేవుడు మనం ఇచ్చే అమౌంట్ను బట్టి ఇంత ఇచ్చాడు అంత ఇచ్చాడు అన్నాడు. నువ్వు ఇచ్చే అమౌంట్ కంటే నువ్వు ఇచ్చే మనసును బట్టి ఇలా అంత ఇచ్చాడు ఇంత ఇచ్చాడు అంటారు. ఆడ పేద విధురాల గురించి అందరికంటే ఎక్కువ ఇచ్చాను అని అంటాడు. అందరికంటే ఏం ఎక్కువ ఇచ్చింది? డబ్బులా? కాదు, తన మనసుతో ఎక్కువ ఇచ్చింది. ఇక్కడ నువ్వు నేను గమనించాల్సింది ఏంటంటే, ఎంత ఇచ్చన్నామనే కాదు, ఎంత మంచి మనసుతో ఇచ్చన్నామన్నదే ముఖ్యం. అయ్యా, నీకు ఒక్కరి కోసము సైన్యాలు పట్టణం మొత్తం ఏమైపోయినారు చుట్టుకొని. ఎంత పెద్ద సైన్యం వచ్చింటుందో తెలుసా? పట్టణమే చుట్టుకొని ఉందంటే ఆ సైన్యం ఎలాంటిది? అప్పుడు ఎలీషా గారు నిమ్మలంగా ఉన్నాడు. నేను ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వేంటయ్యా అంత నిమ్మలంగా ఉన్నావంటే, ప్రభువా ఒక్కసారి వీడి కళ్ళు తెరువు. కళ్ళు తెరిచిన తర్వాత వీడికి అర్థమైంది ఏంటంటే, కళ్ళ ముందర సైన్యాన్నే చూశాడు కానీ వీడు వాళ్ళను చుట్టుకున్న సైన్యాన్ని మాత్రము చూడట్లే. సమస్యను చూస్తుంటామే కానీ సమస్య తర్వాత దేవుడు సిద్ధపరిచిన పరిష్కారాన్ని మాత్రం మనము చూసేటాం. నేనంటాను, కష్టము నీ కళ్ళ ముందరికి రాకముందు దేవుడు దాని పరిష్కారాన్ని ముందే సిద్ధపరిచి ఉంటాడు. ఆ పరిష్కారాన్ని చూసే కళ్ళు తెరిచే విధంగా ప్రార్థన చేయమని నువ్వు నేను అడగాలి. ఇప్పుడు సమయం ఎవరిది వచ్చిందో తెలుసా? మీ అందరి సమయాలు వచ్చాయి. ఎందుకంటే మన సమయం ఎప్పటికీ సిద్ధంగానే ఉంటుంది తెలుసా?
ఒక దేవదూత ఎప్పటికీ గొడ్డలి పట్టుకొని మన వేర్ల దగ్గర ఎప్పటికీ రెడీగానే ఉంటుంది. సొదొమ గొమొర్రా వాళ్ళు పాపం చేశారట. సొదొమ గొమొర్రా వాళ్ళు పాపం చేస్తే వాళ్ళ జీవితం బాగుందా లేదా అని చెక్ చేయడానికి ఒక దేవదూత వచ్చింది. బిలామును సరిదిద్దడానికి కత్తి పట్టుకొని ఒక దేవదూత వచ్చింది. సొదొమ గొమొర్రా దగ్గరికి వెళ్ళిన దేవదూత, బిలామును చంపడానికి వెళ్ళిన దేవదూత ఏదో ఒక టైంలో కత్తి చేత పట్టుకొని నీ కోసం రాదు అని నువ్వు అనుకుంటున్నావా? ప్రభు అంటున్నాడు, నా సమయం ఇంకా రాలేదు, కానీ మీ సమయం ఎప్పటికీ సిద్ధంగానే ఉంది, మీరేం టెన్షన్ పడకు. మన తండ్రి అయిన దేవుని ఎదుట యేసుక్రీస్తు వారు శక్తి కలిగిన ప్రవక్త అని అనిపించుకున్నాడు సమాజంలో. నువ్వు దేవుని ఎదుట శక్తి కలిగిన ప్రవక్త అనిపించుకోకపోయినా పర్లేదు, కానీ శక్తి కలిగిన భక్తుడు భక్తురాలు అనిపించుకుంటే చాలు. ఇది మన జీవిత కాలంలో మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని ఎదుట నువ్వు నేను మన క్రియలోను, మన వాక్యంలోను, బ్రతికే విధానంలోను, మన ప్రవర్తన విషయంలోను, ప్రతి విషయంలో శక్తి కలిగిన భక్తుడు భక్తురాలు అనిపించుకుంటే చాలు. ఆ రోజు హన్నమ్మ గారు ఏమనిపించుకుంది? శక్తి కలిగిన భక్తురాలు. ఆమెలో ఏ శక్తి ఉన్నదో తెలుసా? ఏ శక్తి ఉన్నదంటే ప్రార్థన శక్తి. కన్నీళ్లతో కడుపు పండించుకోగలిగిన గొప్ప భక్తురాలు ఎవరు? హన్నమ్మ గారు. నీ జీవిత కాలంలో ఏదో ఒక రోజు నీకు కుటుంబం వస్తుంది, ఏ రోజు నాకు కుటుంబం వస్తుంది. ఆల్రెడీ కుటుంబం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు ఒక్కరివి కుటుంబంలో ఉండాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. తెలివిగా ఆలోచన చేసి కుటుంబాన్ని మొత్తం ఎవరిలోకి సర్దాలి? దేవునిలోకి సర్ది సరి చేసుకుంటే ఇక నువ్వు పెద్దగా కష్టపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే కుటుంబం అంటే భూలోక స్వర్గంలా ఉంటుంది నీ కుటుంబం అంతా దేవునిలో ఉంటే. ఇక్కడ స్టెఫను గారు కూడా తానును తన కుటుంబం అంతా పరిచర్యకి ఏం చేసుకున్నారట? అప్పగించుకున్నారు. ఎస్తేరు సమయము ఆసన్నమైనది. దేనికి సమయం ఆసన్నమైనది? దేనికి సమయం ఆసన్నమైనది తెలుసా? దేవుని కోసం నువ్వు నడుము కట్టుకొని ప్రాణానికి తెగించి నిలబడాల్సిన సమయం ఒకటి వచ్చింది. నీ జీవితకాలంలో, నా జీవితకాలంలో దేవుడు నీ కళ్ళ ముందరికి కూడా ఒక పని తీసుకొని వస్తాడు. ఆ రోజు నువ్వు నడుము కట్టుకొని దేవుని పని భుజాల మీద వేసుకొని ధైర్యంగా నిలబడాల్సిన రోజు ఒకటి వస్తుంది. అలా ధైర్యంగా నిలబడాల్సిన రోజులో సావుని కళ్ళ ముందర విలయ తాండవం చేసిన రొమ్ము విడుచుకొని ధైర్యంగా నువ్వు నిలబడాలి.
దేవుని మాటను పక్కన పెట్టి ఎప్పుడైతే కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడో అందరు ఎత్తి ఎక్కడ పడేశారట? సముద్రంలో పడేశారట. దేవుని మాటను నిర్లక్ష్యం చేసినందుకు ఆ రోజు ఆయన సముద్రంలో పడేశాడు. ఈరోజు దేవుని మాటను నిర్లక్ష్యం చేసి కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తే నీళ్ళలో పడేయడం కాదు, డైరెక్ట్ అగ్నిజ్వాలా సంద్రములో నిన్ను నన్ను పడేస్తారు. ఆ రోజు నీళ్ళలో పడితే కాపాడడానికి మత్స్యమైన వచ్చింది యోనా గారి కోసం. నిన్ను నరకంలో పడేచ్చే కాపాడడానికి ఇంకెవడు రాడు. మన బ్రతుకులు అంతటితో అయిపోతాయి, జీవితం సర్వనాశనం అయిపోతుంది. దేవుని వాక్యం కళ్ళ ముందరికి రాగానే కళ్ళు తెరుచుకొని ప్రవర్తించామనుకోండి, చాలా బాగుంటుంది.